Welcome to VVB 9 NEWS channel. Doctor BR Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండలం కేసనకుర్రు గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ మల్లమాంబాదేవి అమ్మవారికి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఆషాఢం సారే సమర్పించారు. గ్రామంలో చిక్కంవారు, అక్కలవారు కుటుంబాల నుండి, అలాగే గ్రామంలో పక్కపవాని చెరువు, శాలివాహన గ్రామం, చాకిరేవు చెరువు, పేర్రాజ్ చెరువు, చిన్న చెరువు, పెద్ద చెరువు, కేసనకుర్రు, పెద్ద ఊరు గ్రామాల నుండి మాతృమూర్తులు అమ్మవారికి సారి సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సలాది శేషారావు మాట్లాడుతూ అమ్మవారు కోరిన కోరికలు తీర్చుతుంది అన్నారు. పిన్నమరాజు పెదబాబు మాట్లాడుతూ ఊరి ఆడపడుచులందరూ అమ్మవారికి సారి సమర్పించడం చాలా ఆనందదాయకంగా ఉందన్నారు. ఎస్ఎస్ఎఫ్ మహిళా కన్వీనర్ నల్లా ఆండాల్ దేవి ఆషాఢంలో సారి సమర్పించడం వలన అమ్మ పరిపూర్ణ సౌభాగ్యతత్వాన్ని, ఆయురారోగ్యాలను ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మాతృమూర్తులు, ఊరి ఆడపడుచులు, ఎస్ఎస్ఎఫ్ మహిళా విభాగం, ఆలయ కమిటీ వారు, భజన కమిటీ వారు, ధర్మ ప్రచారక తదితరులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి వచ్చాను.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీ మల్లమాంబ మాతాకి, శ్రీ మల్లమాంబ మాతాకి, శ్రీ మల్లమాంబ మాతాకి, శ్రీ మల్లమాంబ మాతాకి.
జై. జై. జై.